హాయ్ అండి, welcome back to my channel santhuvillagevlogs. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకెవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఇంక ఈరోజు వీడియో వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. అయితే ఇంకా పిల్లలకి సమ్మర్ హాలిడేస్ అయితే ఇచ్చేసారు కదండి. ఇంకా ప్రతిరోజు సండేలానే ఉంటుంది. ఇక్కడైతే మా వాడైతే ఇంకా సమ్మర్ హాలిడేస్ వాళ్ళ మేనత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాడు అనమాట. ఇంకా మా అమ్మాయి ఒక్కతే ఉంది. ఇంకా అందుకే కొంచెం మా ఇల్లు అయితే సైలెంట్గా ఉందన్నమాట. లేదంటే ఇంకా మామూలుగా ఉండదు ఇద్దరికి తగువ అయితే మాత్రం. ఇంక ఇక్కడైతే మార్నింగే లేవంగానే వాకిలి అదంతా ఊడ్చి కల్లాపు అయితే చల్లాను. ఇంకా లోపల అయితే ఇంక తుడిచి మాపు అయితే పెట్టాలన్నమాట. మాది టైలు కొంచెం వైట్గా ఉంటుంది కదండి. ఇంకా దానివల్ల అయితే మాత్రం ఇంక డైలీ మాపు అయితే పెట్టవలసి ఉంటుంది. ఇంకా పిల్లలతోటి ఇంకా అస్తమానం ఏవోటి మరకలు అయితే అవుతూ ఉంటాయి కదండి. ఇంకా ప్రతిరోజు అయితే మార్నింగ్ కంపల్సరీగా మాపు అయితే పెడతానన్నమాట. ఇంక ఇక్కడైతే ఇల్లంతా కూడా ఊడ్చేసి ఇంకా అప్పుడైతే మాపు అయితే పెట్టాలి. ఇంకా స్టార్టింగ్లో చూసారు కదండి సన్ రైజ్ అయితే ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుందనమాట. ఇంకా అలా చూస్తూ ఉండాలని అయితే అనిపించింది. ఇంకా వీడియో కన్నా కూడా డైరెక్ట్గా చూస్తే ఇంకా బాగుందనమాట సన్ రైజ్ అయితే. ఇంకా ఇల్లంతా కూడా ఊడ్చడం అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంక ఇక్కడైతే మాపు అయితే పెడుతున్నాను. ఇంకా ఇలా ఇల్లు ఊడ్చుకోవడం అదంతా కూడా మార్నింగ్ పనులు కదండి. ఇంకా మార్నింగే ఈ పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి అంటే మాత్రం చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇంకా పనంతా కూడా అయిపోయినట్టు అయితే ఉంటుంది. ఇంక ఇల్లు వాకిలి ఇంకా సామాన్లు ఇవన్నీ కూడా క్లీన్ అయిపోయినాయి అంటే చాలా వరకు పని అయితే అయిపోయినంత ఫీల్ అయితే వస్తుంది కదండి. ఇంకా వంట అయితే అంత పనిగా అనిపించదు కానీ ఇంకా ఈ ఇల్లు క్లీనింగ్ ఇదంతా అయితే మాత్రం చేసుకున్నామంటే మార్నింగే చాలా అంటే చాలా రిలీఫ్గా ఉంటుందన్నమాట. ఇంకా ఈవినింగ్ వరకు కూడానా.
ఇంక ఇక్కడైతే మా కబోర్డ్‌లో ఉన్న కృష్ణుడు విగ్రహం అయితే ఉంది కదండీ! అదైతే ఒకరైతే కామెంట్ చేశారనమాట. సిస్టర్ అది ఎంత పడింది ఏంటి అని చెప్పి అయితే, అదైతే మాకు 600 అలా పడిందనమాట. అంటే 600 పడిందండి. మేము అది మా ఊరు పక్కనే ఇంకో ఊర్లో రాజులబాబు పండుగ అయితే జరుగుతదనమాట. ఇంక అక్కడైతే తీసుకున్నాము. అంటే మనం అదే లేడీస్ తీసుకున్నామంటే కొంచెం తక్కువకి వచ్చినేమో అని అయితే నాకు అనిపించింది. అదైతే కొంచెం కాస్ట్ ఎక్కువనే అనిపించింది. అయితే మా ఊరు పక్కననమాట అల్లిపూడని ఊరుంటది. ఇంక అక్కడైతే రాజులబాబు పండగండి. ఇంకా అది చాలా అంటే చాలా గ్రాండ్‌గా చేస్తారనమాట. ఇంక అక్కడైతే తీర్థం పెడితే ఇంక అక్కడి నుంచి అయితే తీసుకొచ్చారనమాట మా ఆయన అయితే. కాకపోతే నాకు కొంచెం రేట్ అయితే ఎక్కువనే అనిపించింది. 450, 500 అయితే పర్వాలేదు అనిపించింది. కాకపోతే అదైతే ఇంకా 600 అయితే పడిందనమాట. అయినా కానీ బాగుంది. ఇంకా మా కబోర్డ్ వర్క్ ఇలా కంప్లీట్ అవ్వగానే ఇంకా అలా అయితే కృష్ణుడు అయితే వచ్చేసాడనమాట. మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం ఇంకా అలా కబోర్డు పెట్టుకుని ఇంకా కృష్ణుడు బొమ్మ అయితే పెట్టుకుందాం అలాగని చెప్పి. ఇంకా ఆ విగ్రహం కూడా చాలా బాగుందనమాట. మీకు ఫోటో అయితే పెడతానండి ఇంకా అంటే క్లారిటీగాన. ఇంక ఇక్కడైతే మార్నింగ్ ఇంకా ఇల్లు ఊడ్చడం, మాపేయడం, ఇంకా కల్లాపు చల్లి ముగ్గు పెట్టడం అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది.
ఇంక ఇక్కడైతే పప్పులు అయితే ఉంటాయి కదండి, అంటే మినుములు, బొబ్బర్లు, ఇంక పెసలు ఇవైతే ఎండలో అయితే వేస్తున్నాను అనమాట. అంటే ఒకసారి అయితే వేసాను, అయినా కానీ కొంచెం పురుగు పట్టడానికి రెడీగా ఉన్నట్టు అయితే ఉందనమాట. ఇంక చూసి వెంటనే అయితే ఇంకా ఎండలో అయితే వేసాను అనమాట. ఇంకా ఇవైతే ఎండలో వేసిన తర్వాత మిల్లుకి అయితే పట్టిద్దాం కదా అలాగని చెప్పి వేటికై అయితే సెపరేట్ చేసి వేసుకుంటున్నాను. ఇంకా అక్కడ మినుములు సారీ బొబ్బర్లు అయితే చూసారు కదండి, అవి 2 రకాలన్నమాట. అందుకే 2 గోళ్ళ మీద అయితే వేసాను. ఇంకా ఒకటైతే సిరి బొబ్బరి, అంటే మనం కూరలు అవి చేసుకోవడానికి అయితే బాగుంటుంది అనమాట. అంటే చాలా చిన్నగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది పప్పు అయితే. ఇంకా పెద్ద బొబ్బరి అయితే ఉంది కదండి, ఇంకా అదైతే గారెలు అవి వేసుకోవడానికి అయితే బాగుంటుంది అనమాట. ఇంకా అవైతే మాకు అమ్మ వాళ్ళు ఒక రకము, ఇంకా పిన్ని వాళ్ళు ఒక రకం అయితే ఇచ్చారనమాట. మాకైతే పండినవి కాదులేండి ఇవి, మినుములు పెసలు అయితే మేము పొలం అయితే చేస్తున్నాం కదా, ఇంకా దానిలో నుంచి వచ్చినాయి అన్నమాట. ఇంక ఇవైతే ఇంకా ఒకసారి ఎండలో వేయడం వల్ల కొంచెం పురుగు పట్టడానికి రెడీగా ఉన్నాయన్నమాట. ఇంక ఎండ అయితే బాగా వచ్చింది కదా అలాగని చెప్పి ఈరోజు కూడా ఎండలో అయితే వేసాను.
ఇంకా పప్పులు అయితే ఎండలో వేయడం కంప్లీట్ అవుతూ ఉందన్నమాట. ఇంకా మార్నింగ్ అయితే మాత్రం చాలా అంటే చాలా కూల్గా ఉంది. ఇంకా కొంచెం టైం అయ్యేసరికి అదే 9 అలా అయ్యేసరికి అయితే మాత్రం ఎండ బీభత్సంగా వచ్చిందనమాట. ఇంక కొంచెం సేపు కూడా ఎండలో అయితే ఉండలేకపోయాము, అంత దారుణంగా అయితే ఎండలు అయితే వచ్చినాయండి. మొన్నటి వరకు వర్షాలు పడడం వల్ల కొంచెం పర్వాలేదు, బాగానే ఉంది. ఇప్పుడైతే మాత్రం ఎండలు మామూలుగా లేవు.
ఇదండి. ఇంక ఇక్కడైతే మీకు దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను అనమాట. సిరిబొబ్బర్లు అయితే చూసారు కదండి, ఇంత చిన్నగా అయితే ఉంటాయన్నమాట. ఇంకా కూరకి అదే పప్పు టమోటా కానీ ఇంకా మామిడికాయ పప్పు కానీ వండుకున్నామంటే మాత్రం సూపర్ అంటే సూపర్ టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఇవి వచ్చేసి పెద్ద బొబ్బరు అనమాట. ఇంక చాలా అంటే చాలా పెద్దగా ఉంటాయి. ఇవి వచ్చేసి గారెలకి అయితే వాడతారనమాట మా సైడ్ అయితే. ఇంకా రెండు కూడా మిల్లికి అయితే ఇద్దాం కదా అలాగని చెప్పి ఒక్కొక్క దాంట్లో వేసాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అది ఆరవేయడం, ఇంకా పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడైతే బట్టలు అయితే వాషింగ్ మిషన్కి అయితే వేసానండి. ఇంకా అవైతే ఆరబెడుతున్నాను అనమాట. మాకు మేడ పైన వేసినా కానీ పెట్టకూడదు అదే లేదు కదండి సైడ్ వల్ల తిని, ఇంక దానివల్ల అయితే వేసినా కిందకే వస్తాయి. ఇంకా అంత కిందకు వచ్చేటప్పుడు మళ్ళీ మేడ మీద ఎందుకు వేయడం అలాగని చెప్పి ఇంక కింద బట్టలు అయితే ఆరబెట్టేస్తున్నాను అనమాట. ఇంక పక్కనే పొలం అయితే ఉంటుంది, ఇంకా గడ్డిమడి అయితే ఇంకా అక్కడైతే ఆరబెట్టుకుంటాం బట్టలు. ఎప్పుడు కూడా ఇక్కడ ఆరబెడతాంలేండి ఎన్ని బట్టలు అయినా కానీ. ఇంకా మేడ మీద వేసినా మాకు ఇంకా సైడ్ వాళ్ళు అయితే లేదు కదా, దానివల్ల గాలికి అయితే ఇంక కిందకే వస్తాయి అన్నమాట బట్టలన్నీ కూడా. ఇదండి ఇంక బట్టలు అయితే ఆరబెట్టడం కంప్లీట్ అయిపోయింది. ఇంక ఈ తర్వాత అయితే నేనైతే టిఫిన్ అయితే వేస్తున్నాను. అంటే నా వరకేలేండి, పిల్లలకైతే అదే మా అమ్మాయి అయితే వేసుకుని తినేసింది. మా వాడైతే ఇంక సెలవులకైతే వెళ్ళాడని చెప్పాను కదా, ఇంక వాడైతే లేడనమాట. ఇంక ఇక్కడైతే నేను స్వీట్ దోశ అనమాట. అంటే కొంచెం పంచదార అయితే వేసి నేను దోశ అయితే వేసుకుంటున్నాను. ఇంక అప్పటికే చాలా అంటే చాలా టైం అయిపోయిందండి. ఇంకా 11:30 11 అవుతుందనమాట పనంతా కూడా కంప్లీట్ అయ్యేసరికి. ఇంకా తర్వాత అయితే టిఫిన్ చేసి అప్పుడు మళ్ళీ వంట అన్నది స్టార్ట్ చేశాను. ఇంకా సామాన్లన్నీ కూడా పోగు చేసి ఉంచాను అనమాట. ఇంక ఒకేసారి క్లీనింగ్ అయితే చేద్దాం కదా అలాగని చెప్పి, ఇంకా అంటే టిఫిన్ అయితే అయిపోయిన తర్వాత ఇంకా వంట అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత అన్నీ కూడా దేనికది సెపరేట్ చేసి ఇంకా అప్పుడు తోముదాం ఒకేసారి అలాగని చెప్పి మొత్తం అన్నీ కూడా పోగేసి అయితే ఉంచానమాట. నాకైతే ఇంకా సామాన్లు మొత్తం అన్నీ ఒకేసారి అయితే తోమాలనిపిస్తుందండి. ఇంకా ఒక్కొక్కటిగా అయినా కానీ ఇంకా అవి తోమాలని అయితే అనిపించదు. ఇంకా అన్నీ ఒకేసారి తోముకున్నామంటే చాలా అంటే చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. ఇంకొక సామానం కూడా కనిపించదు కదా. ఎప్పటికప్పుడు తోమి స్టాండ్లో వేసినా కానీ ఈ నీటి చుక్కలు వెళ్ళి మళ్ళీ తోమిన వాటి మీద పడడం వల్ల వాటిపైన కూడా ఇంకా అలా నీటి చుక్కలు అయితే వస్తాయి కదా. ఇంకా అందుకని చెప్పి నేనైతే ఎప్పుడు తోమినా కానీ ఇంకా మొత్తం ఒకేసారి అయితే తోముతానమాట. ఇంకా వంట అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇదండి ఇంకా టిఫిన్ అయితే వేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే టిఫిన్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా రోజు సండే కాబట్టి చికెన్ అయితే తీసుకొచ్చారు. ఇంకా చికెన్ కర్రీ అయితే చేయాలన్నమాట. ఇదండి ఇంక టిఫిన్ అయితే చేయడం కంప్లీట్ అయిపోయింది. మా అమ్మాయి అయితే ఇంకా చికెన్కి సంబంధించిన కూరగాయలన్నీ కూడా కట్ చేసి ఇచ్చింది. ఇంక నేనైతే కర్రీ అయితే చేయాలి.
ఇంకా అన్నీ కూడా ఇలా రెడీగా పెట్టుకున్నామంటే ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే కంప్లీట్ అయిపోద్ది కదా, అలాగని చెప్పి ఇంకా అన్నీ కూడా ఇలా రెడీ పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఎలాగో లేట్ అయింది కదా అలాగని చెప్పి ఇంకా మార్నింగ్కి ఈవినింగ్కి ఒకేసారి వంట అయితే చేసేస్తున్నానండి. ఇంక ఇక్కడైతే చారు అయితే పెట్టాను అనమాట. ఇంకా అదైతే మరుగుతుంది. ఇక్కడైతే రైస్ అయితే కడిగి పెట్టాను. ఇదండి. ఇంక ఇక్కడైతే పెనం పెట్టేసి ఇంకా ఫస్ట్ అయితే పచ్చిమిర్చి ఇంకా ఆనియన్స్ అయితే వేయించుకుంటాము. ఇంకా సింపుల్గానే చేసేస్తున్నానులేండి, చాలా అంటే చాలా లేట్ అయిపోయిందనమాట. ఇంకా అందుకని చెప్పి అయితే ఇంకా హడావిడిగా అయితే చేసేస్తున్నాను కర్రీ. ఇంకా ఇక్కడైతే పచ్చిమిర్చి అయితే వేసుకున్నాం కదండి. ఇంక తర్వాత ఆనియన్స్ అయితే వేసుకుని ఇంకా శుభ్రంగా వేయించేసుకుని ఇంకా తర్వాత చికెన్ వేసుకుని ఉప్పు కారం, అదే చికెన్లో వాటర్ ఎంత ఇంకేంతవరకు ఉండి ఆ తర్వాత ఉప్పు కారం గరం మసాలా పౌడరు ఇంకా అవన్నీ కూడా వేసేసుకుని కలిపి కొంతసేపు అయితే మగ్గించుకోవాలన్నమాట. ఇంకా తర్వాత అయితే కొంచెం వాటర్ అయితే వేసి, వాటరు అవసరం అయితే ఉండదు, వాటరు చికెన్లో వచ్చిన వాటర్ తోటి చికెన్ అయితే ఉడికిపోతుందండి. కాకపోతే మనం కొంచెం వాటర్ అయితే వేసామంటే ఇంకొంచెం మెత్తగా అయితే ఉడుకుతుంది అనమాట. ఇంక ఇక్కడైతే మిక్సీ పట్టాను కదండి. ఇంకా అదైతే స్టార్టింగ్లో చూసారు కదా టమోటా ముక్కలు, ఇంకా అవైతే కొంచెం గ్రేవీలా వస్తుంది కదా అలాగని చెప్పి అందులో ఇంకో 2 ఆనియన్స్ అయితే వేసి ఇంకా టమోటా ముక్కలు అది అయితే మిక్సీ పట్టాను అనమాట. ఇంక ఇక్కడైతే ఆనియన్స్ అయితే వేగిపోయినాయి. ఇంకా తర్వాత చికెన్ అయితే వేసుకుని బాగా కలిపి ఇంకా మూత అయితే పెట్టుకోవాలన్నమాట. వాటర్ అంతా కూడా చాలా అంటే చాలా వాటర్ వస్తుందండి చికెన్లో అయితే. ఇంకా వాటర్ అంతా ఇంకేంతవరకు మూత అయితే పెట్టి మగ్గించుకోవడమే. ఇంకా ఇక్కడ పక్కన రసం అయితే పెట్టాను కదండి, ఇంకా అది కూడా మరిగిపోయిందనమాట. ఇంకా తాలింపు అయితే వేస్తున్నాను. ఇదండి. ఇంకా ఇక్కడైతే చారు తాలింపుకి అన్నీ ఒక్కొక్కటిగా అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా మనం ఎప్పుడు చారు పెట్టుకున్నా కానీ మెంతులు అయితే వేసామంటే చారు టేస్టే మారిపోద్ది అనమాట. ఇంకంత బాగా.
ఇదండి ఇంక ఇక్కడైతే చూసారు కదా, చికెన్లో వాటర్ అంతా కూడా ఇంకిపోయిందనమాట. ఇంక ఇలా ఆయిల్ తేరేట్టుగా వచ్చిందంటే ఇంక చాలా వరకు చికెన్ అయితే ఉడికిపోద్ది. ఇంక ఇందులో మసాలాలు, ఉప్పు, కారం అన్నీ వేసుకుని కొంతసేపు మగ్గించామంటే ఇంకా కారం, ఉప్పు అదంతా కూడా ముక్కలకైతే బాగా పడుతుంది అనమాట. ఇదండి ఇక్కడైతే మిక్సీ పట్టాను కదండి, కొంచెం ఉల్లిపాయ ఇంకా టమాటా కూడా ఇంకా అది కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. మొత్తం అంతా కూడా కలిపేసిన తర్వాత కొంతసేపు మూత పెట్టామంటే బాగా మగ్గుతుందనమాట. ఇంకా పచ్చివాసన అదంతా కూడా పోతుంది. ఇంక ఇక్కడైతే చారు అయితే తాలింపు అయితే వేస్తాను కదండి. ఇంక ఇక్కడ రైస్ అయితే స్టవ్ మీద పెట్టేసాను. చెప్పాను కదండి మార్నింగ్కి ఈవినింగ్కి అయితే చేస్తున్నానని చెప్పి, అందుకే కొంచెం క్వాంటిటీ ఎక్కువలో అయితే చేస్తున్నాను అనమాట. ఇదండి ఇంక వాటర్ అంతా కూడా ఇంకిపోయింది కదా. ఇంక ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా గరం మసాలా, ఉప్పు, కారం అన్నీ కూడా వేసుకుని కొంతసేపు మగ్గించుకోవాలన్నమాట. ఇదండి ఇంకా మసాలాలు, ఉప్పు, కారం అన్నీ వేస్తాం కదా. ఇలా శుభ్రం మొత్తం అంతా కూడా కలిపేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర చల్లి కొంచెం సేపు మగ్గించామంటే సరిపోతుంది. ఇంకా తర్వాత ముక్క అన్నది ఉడికింది లేనిది చూసుకుని కొంచెం వాటర్ అయితే వేసామంటే సరిపోతుంది అనమాట. ఇదండి ఇంకా నేనైతే కొంచెం వాటర్ అయితే వేసాను అనమాట. ఇంకా అది కూడా ఇంకిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే. చికెన్ కర్రీ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఇంక ఇక్కడైతే రైస్, చికెన్ కర్రీ, దోశ అయితే వేసుకున్నాం కదండి మార్నింగ్. ఇంకా అది ఒకటైతే ఉంటే నేనైతే పెట్టేసుకున్నాను అనమాట. ఇదండి సండే రోజు ఆఫ్టర్నూన్ లంచ్ అయితే మాత్రం ఇంకా ఆ రోజు అయితే ఇంకా వంట అదంతా కూడా అయిపోయింది. ఇంకా తినడం కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా అప్పుడైతే సామాన్లు అయితే తోముతున్నానండి. చెప్పాను కదా ఇంకా అన్నీ కూడా పోగు చేసి అయితే ఉంచానని చెప్పి. ఇంక ఇక్కడైతే నాతో పాటు మా కోళ్ళు కూడా తోమేస్తున్నాయి గిన్నెలు అయితే.
ఎండ చూసారు కదండి ఎంతలా ఉందో, నిజంగా వెన్నెల కాసినట్టు ఉందనమాట. ఎండ అయితే మాత్రం ఇంకా కళ్ళకి అలా కొడుతుంది. ఇంకా బట్టలు కూడా ఇంకా పూతరేకుల్లాగా అయితే ఆరిపోయినాయి అనమాట. ఇంక తెచ్చి ఇంకా మడతలు అయితే వేయలేదులేండి. ఇంకా కబోర్డ్లో బట్టలు అవన్నీ కూడా చాలా అంటే చాలా ఇదిగా ఉన్నాయన్నమాట. చాలా రోజుల నుంచి అయితే మడత వేయలేదు. ఇంకా అందుకని చెప్పి ఇంకా మొత్తం అన్నీ కూడా సర్దుదాం కదా అలాగని చెప్పి ఇంకా బట్టలు అయితే మడతలు అయితే వేయలేదనమాట. ఇంకా సామాన్లు తోమేసిన తర్వాత ఫుల్గా పడుకున్నాము కొంతసేపు అయితే. ఇదండి ఇంకా ఫైనల్గా పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా సామాన్లు తోమడం, ఇంకా వంట అదంతా కూడా మార్నింగ్కి ఈవినింగ్కి ఒకేసారి చేయడం వల్ల అయితే ఇంకా పడుకుని లేచిన తర్వాత చాలా అంటే చాలా ఫ్రీగా అనిపించింది అనమాట. ఇంకా ఈవినింగ్ కొంతసేపు అలా కూర్చున్న తర్వాత ఇంకా తర్వాత అయితే బ్లౌజ్ కటింగ్ అయితే ఉంటే ఇంకా బ్లౌజ్ కటింగ్ అయితే చేశానండి. అయితే నేను మూడు జాకెట్లు అయితే కటింగ్ అయితే చేశానండి. కాకపోతే ఇంకా అదంతా కూడా షూట్ చేయలేదు. ఇంకా ఈ ఒక్క బ్లౌజ్ అయితే షూట్ చేశాను అనమాట. ఇదండి ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇంకా పనులన్నీ కూడా నా సండే రోజు అయితే ఇదండి. ఇంకా ఈరోజు వీడియో అయితే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లాస్ట్లో అయితే మాది కృష్ణుడు విగ్రహం గురించి అడిగారు కదండి, ఇంకా అదైతే ఫోటో పిక్ అయితే పెడతాను. ఎలా ఉంది ఏంటి అన్నది అయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇంకా సండే రోజు మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్ అయితే. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా చిన్న లైక్ అయితే ఇవ్వండి friends. Take care, thank you, bye అండి, బాయ్ ఫ్రెండ్స్.